Hi friends, welcome to my channel. ఈరోజు మనం సింపుల్ ప్రాసెస్లో గోంగూర రైస్ని ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలను ముందుగా తెలుసుకుందాం. వండిన అన్నాన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మనం గోంగూరని బాగా కడిగి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. తరువాత దీనికి కావలసిన పదార్థాలు పల్లీలు, కరివేపాకు, గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు, జీరా, ఆవాలు, అల్లం వీటన్నింటినీ పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా ఇంగువ. ముందుగా ఒక కడాయిని తీసుకొని అందులో మనకి తగినంత ఆయిల్ని వేసుకొని బాగా వేడి చేసుకోవాలి. తరువాత పీనట్స్ని ముందుగా వేసుకోవాలి. ఇలా పీనట్స్ కొంచెం వేడైన తరువాత క్యాష్యూ నట్స్ని వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని వేసుకోవాలి.
ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మిర్చి కూడా బాగా క్రిస్పీగా అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. సో లాస్ట్లో మనం రెడ్ చిల్లీని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ముందుగా యాడ్ చేసుకుంటే అది బాగా క్రిస్పీ అయ్యి మాడిపోతుంది. ఫైనల్గా మనం ఆవాలు, జీరా వేసుకొని ఇలా ఇంగువ వేసుకుంటే టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో మనం మళ్ళీ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ముందుగా నా వాష్ చేసుకున్న గోంగూరను యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ స్టేజ్లో గోంగూర పులుపుగా లేకపోతే కొంచెం చింతపండును కూడా మన పులుపుకు తగినట్టు వేసుకోవాలి. ఇలా దగ్గర అయినంత వరకు కూడా అలా ఫ్రై చేసుకోవాలి. తరువాత మిక్సీ జార్లో ఇలా ముద్దగా పేస్ట్లా మిక్సీ పట్టుకొని అన్నంలో మొత్తం కలిసేలా ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ముందుగా చల్లార్చిన ఈ పోపును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ టైంలో సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు మనకు టేస్ట్ తగినట్టు. అంతే, మనకు కావలసిన గోంగూర రైస్ తయారైనట్టే. ఈ రైస్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇలా గోంగూర రైస్ని మనం ఇంట్లోన ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.